హాయ్, అందరికీ నమస్కారం. ఒక బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే, సైఫ్ అలీ ఖాన్ని పొడిచిన వ్యక్తిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అతని ఫోటో రిలీజ్ చేశారు. ఆ ఫోటో రిలీజ్ చేసిన తర్వాత అతని మీద గాలింపులు జరిగినాయి. గాలింపులు జరిగిన తర్వాత అతను ఎక్కడెక్కడ తిరిగాడు, ఏంటి అనే దాని మీద ట్రేస్ అవుట్ చేసి చివరకు అతను ఇరవై నాలుగు గంటలులో అతన్ని అరెస్ట్ చేయగలిగారు పోలీసులు. మొత్తం మీద ఒక రకంగా సక్సెసే అని చెప్పాలి. అయితే ఇప్పటికి కూడా పోలీసులు ఈ దర్యాప్తును బహిరంగపరచట్ల. ఏం జరుగుతోంది, అసలు ఎవరు కారణం, ఎందుకు కారణం, అసలు ఈ వ్యక్తి ఎవరు, ఏంటనే విషయాలు పోలీసులు ఇప్పటి వరకు కూడా గోప్యంగా ఉంచారు. దాదాపుగా అరెస్ట్ చేసి ఇప్పటికే ఒక మూడు నాలుగు గంటలైంది. ఇప్పటి వరకు ఒక్క వార్త కూడా బయటకు రాలేదు. ఇక్కడ ప్రధానంగా నిన్న జరిగిన అంశాన్ని ఒక్కసారి మనం మననం చేసుకుందాం. సైఫ్ అలీ ఖాన్ ఇంట్లోకి ఒక ఆగంతకుడు ప్రవేశించాడు. ఒక అత్యంత సెక్యూరిటీ పరంగా దుర్భేద్యంగా ఉండే ఒక అపార్ట్మెంట్లో, అత్యంత విలాసవంతమైన వాళ్ళు ఉండే అపార్ట్మెంట్లో సైఫ్ అలీ ఖాన్ ఉంటున్నాడు. పదకొండవ అంతస్తులో ఆయన ఉంటున్నాడు. ఆ పదకొండవ అంతస్తులోకి ఆ దుండగుడు ప్రవేశించాడు. ప్రవేశించి ఆ పిల్లలు నిద్రిస్తున్న రూమ్ దగ్గర తిరుగుతూ ఉంటే ఆ పని మనిషి వచ్చి అడిగితే వాళ్ళిద్దరి మధ్య వాగ్వాదం జరిగింది. వాగ్వాదం జరిగిన సందర్భంలో ఈ అలికిడి విన్న సైఫ్ అలీ ఖాన్ కిందకు వచ్చాడు. వచ్చిన తర్వాత కొంత ఘర్షణ జరిగింది. కత్తితో ఒక ఆరు పోట్లు ఈ వ్యక్తి సైఫ్ అలీ ఖాన్ని కలవ పొడవటం జరిగింది. అయితే ఇంతకుముందే ఈ పని మనిషితో మాట్లాడుతూ కోటి రూపాయలు అతను డిమాండ్ చేశాడు అనే మాటలు కూడా వినపడుతున్నాయి. సో పొడిచి మళ్ళీ అతను పారిపోయాడు. ఇది జరిగింది. పోలీసులు ఏమంటున్నారంటే, ఇది ఖచ్చితంగా అతను పిల్లల్ని కిడ్నాప్ చేయటం కోసమో లేకపోతే డబ్బుల కోసమో నగదు కోసమో వచ్చి ఉంటాడు అనేది పోలీసుల నుంచి వస్తున్న వెర్షన్. అయితే ఇక్కడ మనకు అనేక అనుమానాలు వస్తున్నాయి. ఎస్, కరెక్టే. ఆ సమయంలో కుటుంబ సభ్యులు కూడా ఉన్నారు, కుటుంబ సభ్యులు ఉన్నారు. కానీ కుటుంబ సభ్యులు ఎవరు కూడా ఆ దుండగుడు పొడిచి పారిపోతుంటే ఎందుకు ఫోన్ చేసి సెక్యూరిటీని అలర్ట్ చేయలేదు? ఫస్ట్ థింగ్, అసలు సెక్యూరిటీ సిబ్బంది ఏడుగురు సెక్యూరిటీ సిబ్బంది ఉన్నారట. అపార్ట్మెంట్ చుట్టూతా సెక్యూరిటీ సిబ్బంది ఉంటారు. వాళ్ళుగాక సైఫ్ అలీ ఖాన్ పర్సనల్ సెక్యూరిటీ వాళ్ళు ఉంటారు. వాళ్ళుగాక ఇంట్లో మెయిడ్స్ ఉంటారు. ఇంత పెద్ద వ్యవస్థ. సైఫ్ అలీ ఖాన్ అంటే మామూలు చిన్న వ్యక్తి కాదు. సైఫ్ అలీ ఖాన్ ఒక సినిమాకి పది నుంచి పదిహేను కోట్ల రూపాయలు తీసుకుంటాడు. కరీనా కపూర్ ఆయన సతీమణి కూడా దాదాపు పది కోట్ల రూపాయలు ఒక్కొక్క సినిమాకి తీసుకుంటుంది. అంటే వాళ్ళు వందల కోట్లు ఒక ఒక ఏడాదికి నాకు తెలిసి ప్రకటనల ద్వారా కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, దాదాపు ఒక వంద కోట్ల రూపాయలు, యాభై నుంచి వంద కోట్ల రూపాయలు సంపాదించగలిగిన సామర్థ్యం ఉన్న ఫ్యామిలీ అది. అది కూడా కాక సైఫ్ అలీ ఖాను ఆగర్భ శ్రీమంతుడు అని చెప్పాలి. మన్సూర్ అలీ ఖాన్ పటౌడి కుమారుడు ఆయన. మన్సూర్ అలీ ఖాన్ పటౌడి అంటే మనందరికీ తెలిసిన ఒక క్రికెటర్.
వాళ్ళది జమీందారీ ఫ్యామిలీ, రాజుల వంశం వాళ్ళది. సో ఈ మహమ్మదీయులు అక్కడి నుంచి ఆ రాజుల వంశం కొనసాగుతూ వచ్చిన తర్వాత ఈ మన్సూర్ అలీ ఖాన్ పటౌడీల వంశంలో ఆయన మన్సూర్ అలీ ఖాన్ అనే ఆయన క్రికెటర్గా ఇండియా జట్టుకు నాయకత్వం వహించాడు. అదే సమయంలో షర్మిలా ఠాకూర్ని ఆయన ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. ఆమె సినిమా ప్రముఖ సినిమా నటి అన్న సంగతి అందరికీ తెలిసిందే. వాళ్ళ సంతానమే సైఫ్ అలీ ఖాన్. ఈ సైఫ్ అలీ ఖాన్ను మళ్ళీ రెండు పెళ్ళిళ్ళు చేసుకున్నాడు. ఒకటి అమృతా సింగ్ని, రెండు కత్రి కరీనా కపూర్ని. వీళ్ళిద్దరిని, అంటే ఆయన తల్లిగారు కూడా హిందువే, ఆయన పెళ్లి చేసుకున్న ఇద్దరు కూడా హిందువులనే పెళ్లి చేసుకున్నాడు ఆయన. సో పెళ్లి చేసుకున్న తర్వాత మొదటి ఆమెకి ఇద్దరు పిల్లలు, రెండో ఆమెకు కూడా ఇద్దరు పిల్లలు. ఇక్కడ సైఫ్ అలీ ఖాను ఆగర్భ శ్రీమంతుడు, రకరకాల విలాసవంతమైన భవనాలు, ఆయనకు ఒక రాజకోట, ఆయన విలాసవంతమైన కార్లు, ఇంత పెద్ద ఆటోటోపం ఉంది, పెద్ద ఎత్తున ఒక రాజవంశం అంటే ఇంక మనం అర్థం చేసుకోవచ్చు. అలాంటి సైఫ్ అలీ ఖాను అత్యంత భద్రత మధ్య ఉన్న బాంద్రా వెస్ట్లో ఉన్న ఒక విలాసవంతమైన అపార్ట్మెంట్లో నివసిస్తున్నాడు. అన్నిటికీ దగ్గర ఉంటుంది, షూటింగ్లకి గట్రా అనేసి. సో ఆ విలాసవంతమైన అపార్ట్మెంట్లో పదకొండో ఫ్లోర్లో ఉంటున్నాడు. ఈ సెక్యూరిటీని కళ్ళు గప్పి ఒక వ్యక్తి పోలీసులు రిలీజ్ చేసిన ఆ ఫోటో ప్రకారం చాలా బక్క పలచిన వ్యక్తి, ఆ బక్క పలచిన వ్యక్తి ఈ సెక్యూరిటీ సిస్టమ్ని దాటుకొని పదకొండో ఫ్లోర్ దాకా వెళ్ళి పదకొండో ఫ్లోర్లో సైఫ్ పర్సనల్ సెక్యూరిటీని దాటుకొని అలాగే ఆ పని మనుషుల్ని దాటుకొని ఆ లోపలికి వెళ్ళగలిగాడంటే ఇది ఎక్కడో ఒక మిస్టరీ ఉంది అనిపిస్తోంది. వీళ్ళెవ్వరి సహాయం లేకుండా ఆయన అంత దూరం వెళతాడు ఆగంతకుడు అంటే కొంచెం నమ్మశక్యంగా లేదు. అక్కడికి వెళ్ళాడు, సరే, సైఫ్ అలీ ఖాన్ హీరోగా చేస్తుంటాడు, ప్రతినాయకుడిగా చేస్తుంటాడు. ఆయన దేహదారుఢ్యం చూస్తే మనకు ఖచ్చితంగా ఆయన్ని ఈ బక్కపలచిన వ్యక్తి పొడి చేస్తాడంటే మనకు కూడా నమ్మశక్యంగా లేదు. అలాంటిది ఈ వ్యక్తి సైఫ్ అలీ ఖాన్ని ఆరు చోట్ల పొడిచాడు. మెడ మీద, పొట్ట మీద, వెన్ను మీద అట్లా ఆరు చోట్ల పొడిచాడు. దాదాపు రెండున్నర అంగుళాల కత్తి విరిగిపోయింది, లోపల బాడీ శరీరంలో ఉండిపోయింది. దాన్ని బయటికి తీశారు శస్త్రచికిత్స చేసి లీలావతి హాస్పిటల్లో. సో మొత్తంగా ఒక మిస్టరీ ఏంటంటే రెండు అంశాలు ప్రధానంగా మనకు కనపడుతున్నాయి. నంబర్ వన్ ఏంటంటే నిజంగా అతను అగంతుకుడే అయ్యుండుంటే అతనికి ఎవరో పూర్తి స్థాయిలో సహకారం అందించి ఉండాలి. అతను పన్నె రెండు గంటలకి ఈ ఘటన జరిగితే అతను పన్నెండు లోపే లోపలికి వెళ్ళిపోయాడు, అంటే ఎవరో ఆశ్రయం ఇచ్చారు. సో ఆ అపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళు అయి ఉండొచ్చు, లేకపోతే పనోళ్లతో కుమ్మక్కై వచ్చి ఉండొచ్చు, సెక్యూరిటీతో కుమ్మక్కై వచ్చి ఉండొచ్చు. మొత్తం మీద ఇంటి దొంగల పనేమో అనిపిస్తోంది. ఆయన అక్కడికి వెళ్ళి లోపలికి వెళ్ళి రెండున్నర గంటల ప్రాంతంలో ఆయన అక్కడికి వెళ్ళాడు. సో పిల్లల్ని కిడ్నాప్ చేసి తద్వారా డబ్బులు డిమాండ్ చేసి ఆ రకంగా ఒక కోటి రూపాయలు రెండు కోట్ల రూపాయలు తీసుకుందామని అనుకున్నాడు అనేది ఒక కోణం. ఆ కోణంలో కూడా అతను ఒంటరిగా రాలేడు, అక్కడ ఎవరో ఒక వ్యవస్థ పనిచేసింది అతని కోసం.
సో అది అవ్వలేదు, అది బెడిసి కొట్టింది. సైఫ్ అలీ ఖాన్ కిందకు వచ్చేటప్పటికి ఆ వ్యవహారం బెడిసి కొట్టింది కాబట్టి ఒక కోటి రూపాయలు డిమాండ్ చేశాడని అంటున్నారు. వాగ్వాదం జరిగింది, కత్తిపోట్లు పడ్డాయి, వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయేటప్పుడు ఎందుకు కుటుంబ సభ్యులు ఎవరు కూడా ఫోన్ చేయలేదు? సెక్యూరిటీ ఎలా అతన్ని బయటికి పంపించింది? ఇవన్నీ కూడా కారణాలు ఉన్నాయి. రెండో కోణం ఏంటంటే, కుటుంబంలో ఏమైనా సమస్యలు ఉన్నాయా? కుటుంబంలో స్నేహితుల్లో మధ్య ఏదైనా ఘర్షణాత్మకమైన వైఖరులు ఉన్నాయా? ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా? మనకెవరికి తెలియని సంచలన విషయాలు ఏమైనా ఉన్నాయా? వాటి కారణంగా ఈ రకంగా జరిగిందా? అలాంటి ఒక బక్కపలచిన వ్యక్తి అలా పొడి చేశాడంటే నమ్మశక్యమా? అతనితో పాటు ఇంకెవరైనా ఉన్నారా? ఎవరైనా సహకరించారా? ఇవన్నీ కూడా తేలాల్సిన ఉంది. కానీ పోలీసులు మాత్రం చాలా గుంభనంగా ఉంటున్నారు, రహస్యంగా విచారణ చేస్తున్నారు, ఏ విషయాన్ని బయటకు పొక్కనివ్వడం లేదు. సైఫ్ అయితే సేఫే, ఆయన ఆరోగ్యం పర్లేదు, మెరుగుపడుతోంది. మరి ఆయన కూడా స్పృహలోకి వచ్చి ఉంటాడు, మరి ఆయన ఏం చెప్పాడు అనేది కూడా ఇప్పటి వరకు పోలీసులు బయటకు వెల్లడించట్లేదు. కుటుంబ సభ్యులను విచారిస్తున్నామంటున్నారు, వాళ్ళు ఏం చెప్పారో వెల్లడించట్లేదు. పని మనుషుల్లో ఒక నలుగురిని తీసుకెళ్లి విచారించారు, వాళ్ళు ఏం చెప్పారో వెల్లడించట్లేదు. ఇప్పుడు వీడిని ఎవరైతే కత్తిపోట్లకి కారకుడు అయ్యాడో అతన్ని అరెస్టు చేశారు. అతన్ని ఒక మూడు నాలుగు గంటల పైగా విచారిస్తున్నారు. విషయం ఏంటో పోలీసులు బయటకు వెల్లడించట్లేదు. ఎక్కడో టాప్ సీక్రెట్ ఏదో ఉంది, ఏదో ఒక సంచలనమైన విషయం ఇందులో దాగి ఉంది అన్న అనుమానాలకు జరుగుతున్న ఘటనలు దోహద అంటే సపోర్ట్ చేస్తూ ఉన్నాయి. మరి చూడాలి, పోలీసులు ఈరోజు ఈవినింగ్ కన్నా నిందితుడిని అరెస్టు చేశారు కాబట్టి ఇరవై నాలుగు గంటల లోపు కోర్టులో ప్రవేశపెట్టాలి. అలా కోర్టులో ప్రవేశపెట్టిన నేపథ్యంలో పెట్టే నేపథ్యంలో ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ కూడా నిర్వహిస్తారు, డీటెయిల్డ్గా చెప్తారని చెప్తున్నారు. మరి ఆ చెప్పడం నిజం చెప్తారా, దీంట్లో మళ్ళీ ఏమన్నా మేనేజ్మెంట్ చేస్తారా, ఏం జరుగుతుంది అనేది మనం చూడాలి.